Hi hello viewers, welcome to Aakasham Andhra news. ఒక న్యూస్ అండి, వైసీపీలో మొదలైన రాజీనామాలు, పార్టీకి మాజీ మంత్రి గుడ్ బై. వైసీపీ పార్టీలో అప్పుడే ఇంకా ఎలక్షన్స్ అయ్యి టూ త్రీ డేస్ కూడా అవ్వలేదు, అప్పుడు ఇంకా రాజీనామాలు చేసేస్తున్నారంట కొంతమంది నెగ్గిన వాళ్ళు. అసలు ఏంటి ఏమైందో చూద్దాం. గుంటూరు జిల్లా వైఎస్ఆర్సీపీకి ఎదురు దెబ్బ తగిలింది. మాజీ మంత్రి రావెల కిషోర్ బాబు ఆ పార్టీకి రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించారు. మాజీ మంత్రి రావెల కిషోర్ బాబు ఎవరైతే ఉన్నారో ఆయన పార్టీకి రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించారు. నాలుగు దశాబ్దాలుగా మందకృష్ణ నాయకత్వంలో ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణకు జరుగుతున్న ఉద్యమం చివరి దిశకు వచ్చిందన్నారు. మోడీ చంద్రబాబు నాయకత్వంలో ఎస్సీ వర్గీకరణ సమస్యకు పరిష్కారం లభిస్తుందని భావిస్తున్నట్టు తెలిపారు. ఇప్పుడు మోడీ అమిత్ షా సారీ మోడీ చంద్రబాబు అమిత్ షా ఇప్పుడు వీళ్ళందరూ కేంద్రంలో ఒక సముచిత స్థానాన్ని ఏర్పరచుకున్నారు. సో ఇప్పుడు వీళ్ళ హయాంలో మాకు మంచి జరుగుతుందని భావిస్తున్నట్టు రావెల కిషోర్ బాబు తెలిపారు. చంద్రబాబు ప్రధాని మోడీపై కిషోర్ బాబు ప్రశంసలు కురిపించారు. చూసారా, దేశ్కి నేత దేశ్కి నేత అని ఎగిరిన కేసీఆర్ దేశ్కి నేత గారు కదా, ఎడంకాలతో తన్ని పక్కన వేశారు. దేశ్కి నేతగా చంద్రబాబు నాయుడు గారు ఎదిగారు అక్కడ కేంద్రంలో. వైసీపీలో మొదలైన రాజీనామాలు, పార్టీకి మాజీ మంత్రి రావెల కిషోర్ కిషోర్ గుడ్ బై, చంద్రబాబుపై రావెల ప్రభంజనం. ఇతనే పార్టీకి రాజీనామా చేసేసాడు ఈయనే. ఆంధ్రప్రదేశ్ ఎన్నికల కూటమి నూట అరవై నాలుగు సీట్లతో ఘన విజయం సాధించింది. కూటమి నిజంగా ఏపీలో వన్ సిక్స్టీ ఫోర్ సీట్స్ వచ్చాయి కదండి. వైఎస్ఆర్సీపీకి కేవలం పదకొండు అసెంబ్లీ స్థానాలకు పరిమితమైంది. బట్ వైసీపీకి మాత్రం పదకొండే వచ్చాయి. ఓటమి బాధలో ఉన్న వైఎస్ఆర్సీపీకి మరికొంత నేతలు షాక్ ఇస్తున్నారు. అసలే ఓడిపోయింది, అసలే అసలే కోతి దానికి పిచ్చి పట్టినట్టు ఉన్నట్టు, అసలే పుండు మీద కారం చల్లినట్టు, అసలే వీళ్ళు ఇంత బాధలో ఉంటే ఇప్పుడు రాజీనామా పర్వం మొదలైంది. పార్టీకి గుడ్ బై చెప్తున్నట్లు ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి ప్రకటిస్తున్నారు. తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబుపై ప్రశంసలు కురిపించారు రావెల కిషోర్ బాబు. ఇప్పుడు ఎవరైతే ఉన్నారో ఆయన ప్రెస్ మీట్ కూడా పెట్టి చంద్రబాబు నాయుడు గారిని పొగుడుతున్నారు. చంద్రబాబు రెండు వేల పద్నాలుగులో తనకు రాజకీయంగా అవకాశం ఇచ్చి ప్రోత్సహించారని, తనకు సాంగ్ సాంఘిక సంక్షేమ శాఖ మంత్రిగా పనిచేసే అవకాశం కల్పించినందుకు ధన్యవాదాలు తెలిపారు. లాస్ట్ టైం ఈయన ఎమ్మెల్యేగా I mean మంత్రిగా చేశారండి, సాంఘిక సంక్షేమ శాఖ మంత్రిగా. సో నాకు ఆయన కృతజ్ఞత భావంతో ప్రెస్ మీట్ పెట్టి తెలిపారు. Y S Jagan S C S T B C మైనార్టీలకు రాజ్యాధికారం తెస్తామన్న మాటలు నమ్మి తాను వైఎస్ఆర్సీపీలో చేరని తెలిపారు. నా ఇషీడు నా బిషీడు నా బి ఇలా అన్నాను, ఈ సొల్లు కబుర్లు చెప్పినంతనే విని వైసీపీలో చేరుతున్నట్లు ఆయన తెలిపారు. ఈ ఎన్నికల్లో ప్రజలు వైఎస్ జగన్ ను తిరస్కరించారని, ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే చంద్రబాబుతోనే సాధ్యమని తెలిపారు. చంద్రబాబు నాయుడు గారితోనే రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని ఆయన చెప్పుకొచ్చారు. అందుకే కూటమికి ప్రజలు అఖండ విజయాన్ని అందించారని తెలిపారు. అలాగే మందకృష్ణ మాదిగ నలభై ఏళ్ళుగా ఎస్సీ వర్గీకరణ కోసం ఎంతో పోరాటం చేస్తున్నారని, ఇప్పుడు ఆ అంశం ముగింపు దశకు వచ్చిందని ప్రధాని మోడీ చంద్రబాబు వర్గీకరణకు మద్దతు తెలిపిన విషయాన్ని గుర్తు చేశారు. సో ఇప్పుడు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, చంద్రబాబు వీళ్ళందరూ ఇప్పుడు ఏకమయ్యారు. సో ఇప్పుడు ఎస్సీ ఎస్టీలకు మంచి జరగాలంటే వాళ్ళతోనే సాధ్యమే అవుతున్నారు, ఇది వేస్ట్ ఫెలో అని చెప్పేసి పక్కన వేసి ఇప్పుడు ఆయన నేను రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించారు.
Ravela Kishore Babu రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో గుంటూరు జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా గెలిచారు. టూ థౌజండ్ ఫోర్టీన్ ఈయన ప్రత్తిపాడు ఎమ్మెల్యేగా గెలిచారు. అనంతరం చంద్రబాబు కేబినెట్ లో మంత్రిగా బాధ్యతలు నిర్వహించారు. రావెల కిషోర్ బాబు గారు మంత్రిగా కూడా చేశారు టీడీపీ గవర్నమెంట్ లో. అయితే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేసి జనసేన పార్టీలో చేరారు. కానీ అప్పుడు ఆయన ఏం చేశారు, రెండు వేల పంతొమ్మిదిలో టీడీపీకి రిజైన్ చేసి జేఎస్పీలో చేరారు. ప్రత్తిపాడు నుంచి పోటీ చేసి ఓడిపోయారు. ఎన్నికల ఫలితాల తర్వాత జనసేనకు గుడ్ బై చెప్పి బీజేపీలో చేరారు. జనసేనకు గుడ్ బై చెప్పేసి బీజేపీలో చేరిపోయారు రావెల కిషోర్ బాబు గారు. కొంతకాలానికి బీజేపీకి రాజీనామా చేసి కేసీఆర్ సమక్షంలో బీఆర్ఎస్ పార్టీలో చేరారు కిషోర్ బాబు. ఆయన మళ్ళీ కేసీఆర్ దగ్గర కూడా వచ్చారండి. ఈయన మళ్ళీ బీఆర్ఎస్ కు రాజీనామా చేసి ఇరవై నాలుగు ఎన్నికలకు ముందే వైఎస్ఆర్సీపీలో చేరారు. ఇప్పుడు ఆ పార్టీకి కూడా గుడ్ బై చెప్పారు. సో కేసీఆర్ దగ్గర కూడా రిజైన్ చేసి ఇప్పుడు వైసీపీకి వచ్చాడు. ఇప్పుడు వైసీపీకి కూడా రిజైన్ చేసి మొత్తానికి వెళ్ళిపోయాడు ఈ రావెల కిషోర్ బాబు. ఈయనే మొత్తానికి ఏంటంటే ఇప్పుడు రాజీనామాల పర్వాలు రాజీనామా పర్వాలు వైఎస్ఆర్సీపీలో భయంకరంగా అంటే భయంకరంగా అయితే జరుగుతున్నాయి. నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డి, అవినాష్ రెడ్డి వీళ్ళిద్దరు తప్ప ఆ పార్టీలు ఎవరైతే ఉంటారో నేను అనుకుంటున్నాను. చూద్దాం రానున్న రోజులు ఏం జరుగుతుందో. చూసా జగన్మోహన్ రెడ్డి సిద్ధం అంటున్నా నిన్ను జగన్ ఓడగొట్టి ఇంటికి పంపించడానికి సిద్ధమయ్యారు. సిద్ధం సిద్ధం అని చెప్పిన నువ్వు జనానికి పదకొండు సీట్లు ఇచ్చి సిద్ధంగా నిన్ను ఇంట్లో కూర్చోబెట్టారు. సిద్ధంగా బాగుందా సిద్ధంగా జగన్మోహన్ రెడ్డి? అందుకే సిద్ధంగా జైలుకి వెళ్ళడానికి నువ్వు సిద్ధంగా ఉంది జగన్మోహన్ రెడ్డి. మరో వీడియో తగలుద్దాం. అంతవరకు చూస్తున్నాను Aakasham Andhra news. This is Dilip signing off.